మహేంద్రమర్రి స్థాపన చేసి
1999లో
25 సంవత్సరాలు కావస్తున్నది. 25 సంవత్సరములు పూర్తి కావస్తున్నది. ఆ రోజు నుంచి నెలకు ఒక యజ్ఞము, అమావాస్య రోజు ప్రతి నెల ఒక యజ్ఞం చేస్తూ నేటికి ఈ రోజుకు 300 యజ్ఞములు జరుగుతున్నాయి. ఈ 300 యజ్ఞాన్ని సంపూర్ణం చేసేదానికి ప్రతి నెల ఉభయదారులు ఒక్కొక్కరు ఇక్కడ చేస్తూ వస్తున్నారు. ఈ నెల నక్క సతీష్ గుర్రంకొండ వాసులు ఈ యజ్ఞాన్ని ఆచరించి యజ్ఞాన్ని చేస్తూ మహేంద్రమర్రిని దర్శింపజేసి శివలింగానికి అభిషేకములు, పంచముఖ ఆంజనేయ స్వామికి అభిషేకములు చేసి యజ్ఞము చేసి సర్వులకు తీర్థ ప్రసాదములతో పాటు భోజన సౌకర్యములు కూడా కల్పించినారు నక్కా సతీష్ గారు.
రేపు 23-8-2025 శనివారం.
సర్వబంధువులు ఈ విషయం తెలిసిన వాళ్ళు యజ్ఞములో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి ఇక్కడ గురువులు, మేధావులు సర్వులు ఉపన్యాసములు తెలియజేసుకొని సర్వులు జ్ఞానవంతులు కావాలని మనవి చేస్తున్నాం. ఇట్లు
మహేంద్రమర్రి వ్యవస్థాపకులు చింతర్ల మల్లికార్జున స్వామి.
సర్వబంధువులు ఈ విషయం తెలిసిన వాళ్ళు యజ్ఞములో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి.